మాలీవుడ్లో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితులపై జస్టిస్ హేమా కమిటీ రూపొందించిన నివేదిక ద్వారా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. దాంతో ఆ రిపోర్టుపై ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. తాజాగా దీనిపై నటి samantha స్పందించారు. హేమా కమిటీ పనితీరు పట్ల హర్షం వ్యక్తం చేసిన Samantha women in cinema collective చొరవ వల్లే కమిటీ నివేదిక సాధ్యమైందని తెలిపారు. సినీ పరిశ్రమలో మహిళలకు సురక్షితమైన వాతావరణం కల్పించడానికి డబ్ల్యూసీసీ కృషి అమోఘమని మెచ్చుకున్నారు. పని ప్రదేశాల్లో భద్రత అనేది మహిళల కనీస అవసరమని ఈ సందర్భంగా samantha పేర్కొన్నారు. కేరళలోని డబ్ల్యూసీసీ పనితీరును తాను చాలా కాలంగా గమనిస్తున్నానని, డబ్ల్యూసీసీ నిర్ణయం వల్లే హేమా కమిటీ నివేదిక సాధ్యమైందని samantha అభిప్రాయపడ్డారు. ఈ రిపోర్టు ద్వారా పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఎన్నో ఇబ్బందులు బయటకు వచ్చాయని, సురక్షితమైన, గౌరవప్రదమైన పని ప్రదేశాలు మహిళలకు కనీస అవసరాలని అన్నారు. అయినా ఇప్పటికీ వీటి కోసం చాలా మంది పోరాటం చేస్తూనే ఉన్నారని, కానీ వారి ప్రయత్నాలకు ఫలితం లభించలేదన్నారు. కనీసం ఇప్పటికైనా ఈ విషయాలపై తగిన నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. డబ్ల్యూసీసీలో ఉన్న నా మిత్రులకు, సోదరీమణులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్నారు samantha.